గారు జయంతి సెప్టెంబర్ 21. గురజాడ గారు ప్రముఖ కవి, రచయిత. ఈ దేశంలో తెలుగు ఔన్నత్యాన్ని చాటి చెప్పినటువంటి జాతీయ గీతాన్ని రచించినటువంటి వ్యక్తి. మన తెలుగుకి మొత్తం దేశ నలుమూలలో కాకుండా ప్రపంచ వ్యాప్తి పొందినటువంటి రచనలు చేశారు. ముఖ్యంగా మహిళల కోసం గురజాడ గారు తన రచన ద్వారా మహిళా చైతన్యాన్ని పెంచడానికి కృషి చేశారు. ఆ రోజు ఛాందస భావాలకు వ్యతిరేకంగా పోట్లాడినటువంటి వ్యక్తి. కన్యాశుల్కం నాటిక ద్వారా మొత్తం అందరినీ కూడా చైతన్యపరిచి ఈరోజు చిన్న చంటి బిడ్డల్ని ఇచ్చి పెద్దవాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తున్నారు, ఇది అత్యంత దుర్మార్గం అని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి. ముసలి వాళ్ళకి పెళ్లి చేస్తే వాళ్ళు వెంటనే పెళ్లి పందిట్లోనే చనిపోతే ఆ అమ్మాయిని వితంతువు చేసి అమ్మాయిని పెళ్లి కాకుండా చేసినటువంటి రోజుల్లో కూడా పెళ్ళిళ్ళు కావాలి, పునర్వివాహాలు కావాలి, వితంతు పునర్వివాహాలు అని చెప్పినటువంటి గురజాడ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద భవిష్యత్ పోరాటాలు చేయాలని గురజాడ గారు ఏదైతే ఆధునిక మహిళ చరిత్రను పునర్లిఖిస్తుందని చెప్పినటువంటి అంశం ఉందో ఆ యొక్క అంశాన్ని మహిళా లోకమంతా కూడా స్ఫూర్తిగా తీసుకొని మహిళా ఔన్నత్యానికి అందరూ పాటుపడాలని మీ ద్వారా తెలియజేస్తున్నాం.